ఇంకా దేవా అయితే బాలరాజు దేవా మాటలని వినిన తర్వాత బాలరాజు అయితే ఇంక చిన్నిని కావేరిని ఇద్దరిని ఆటోలో అయితే ఇంటికి పంపించేస్తాడు. ఇంకా అదే కోపంలో అయితే దేవా ఇంటికైతే తను వెళ్తాడు. రే దేవా, నీ అంతు చూడ్డానికి ఇప్పుడు వస్తున్నాను రా, నీకు ఏదోలే కొంచెం సానుభూతి స్నేహం అని చెప్పని ఉంది, కానీ ఈరోజు నువ్వు నా భార్య విషయంలో ఇంత తప్పుగా ప్రవర్తిస్తావని చెప్పని నేను అనుకోలేదు. ఫస్ట్ నుంచి నా భార్య మాట వినిగా నుండుంటే నీ పని ఎప్పుడో అయిపించేసున్ను, అప్పుడు కూడా నా కావేరిని ఇలాగే ఇబ్బంది పెట్టుంటావా నువ్వు అని తలుచుకుంటుంటేనే నాకు నా ఒళ్ళే నాకు కంపరంగా ఉంది, ఇలాంటి వాడినా నా స్నేహితుడిని అనుకున్నాను అని చెప్పని అక్కడికైతే బయలుదేరతాడు. సత్యం అయితే ఇంకా కావేరి విషయంలో అలాగే దేవా గురించి కూడా తెలిసిన తర్వాత తను దాని గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఈ లోపల హరి అయితే వచ్చి, ఏంటి సత్యం, పని అన్నీ వదిలేసి నువ్వు ఇదే విషయం పట్టుకొని ఆలోచిస్తున్నావా? నువ్వు ఆ దేవా విషయంలో దుడుగు పడకూడదు, మనం ఆలోచించి ఒక నిర్ణయం తీసుకోవాలి. మనం దుడుగు పడ్డాము అంటే కావేరిని నిర్దోషిగా ఎప్పటికీ తీసుకురాలేము. అందుకని ఆలోచన మీదనే తను మనము కావేరి నిర్దోషికి అని నిరూపించే సాక్ష్యాలన్నీ మన దగ్గర పెట్టుకుని దాకా తనతో మనం మంచిగానే మాట్లాడాలని చెప్పని హరి చెప్పడంతో అప్పుడు ఇంకా సత్యంకైతే తను ఒక డీలింగ్స్ చెప్పాడు, ఈ విధంగా గార్మెంట్స్లో చేయాలని చెప్పనని. దానికోసం నిన్నే చెప్పాడు అంటే సరే దానికోసం ఫోన్ చేసి వాడితో మంచిగా ఉన్నట్టే వాడి దగ్గర నుంచి మనం సాక్ష్యాలు రాబట్టాలని చెప్పని తనకైతే ఫోన్ చేశాడు. అప్పుడు ఇంకా దేవా అయితే ఏంటి సత్యంబాబు ఫోన్ చేస్తున్నాడు అని చెప్పని ఫోన్ ఎత్తి, ఆ సత్యంబాబు చెప్పండి అని చెప్పనంటే, ఈ విధంగా మీతో మీరు ఖాళీగా ఉంటే మాట్లాడాలి అంటే, అయ్యో మీరు మాట్లాడతానంటే నాకు ఖాళీ ఏముంది, ఎంత పనైనా పక్కన పెట్టి మీతో నేను మాట్లాడతానంటే అని అంటాడు. సరే అదే వ్యాపారం పెడదాం అనుకున్నాం కదా, దానికోసం మాట్లాడంటే సరే రండి నేను ఇంటి దగ్గరే ఉన్నాను అని చెప్పని అంటాడు. ఇంకా సత్యం కూడా అయితే నా దగ్గర నేను ఇంక నీ దగ్గర నుంచి చూస్తాను, నీ ఎంత చూస్తానని చెప్పని సత్యం అనుకుంటాడు. దేవా అయితే నువ్వు ఇంత తొందరగా వచ్చి నా వల్ల చిక్కుంటావని అనుకోలేదు అని ఆ దేవా అనుకుంటుంటే, సత్యం అయితే మాత్రం నేనేదో తనకి కావాలని వెళ్ళి తన వల్ల పడ్డట్టు తను అనుకుంటున్నాడు, కానీ నేను నా చెల్లెల కోసం వాడు ప్రాణం తీయడానికని వెనకాడనని చెప్పని ఇటు సత్యం అలాగే దేవ బాలరాజు ఇద్దరు అయితే దేవ ఇంటికి బయలుదేరుతారు.